Bigg Boss house లో థర్డ్ డే హంగామా కొనసాగుతోంది. అయితే ఇక్కడ మామూలుగా రెగ్యులర్ గా జరిగే పనులతో పాటు ఒక టాస్క్, సీక్రెట్ టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అదేంటో తెలుసుకుందాం. అయితే ఈ సీక్రెట్ టాస్క్ ని నిర్వహించడానికి సమీర్ ని కన్ఫెషన్ రూమ్ లోకి పిలిచారు. కన్ఫెషన్ రూమ్ లోకి సమీర్ చాలా భయపడుతూ ఏం టాస్క్ ఇస్తారా అన్నట్లుగా హుందాగా నడుచుకుంటూ వచ్చి కూర్చున్నారు. బట్ ఇది సీక్రెట్ టాస్క్, ఇది మీరు ఒక్కరే చేయాలి. ఒకవేళ మీరు కనుక ఈ టాస్క్ ఎవరికైనా షేర్ చేసినా, ఎవరికైనా చెప్పినా కూడా మీరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్న బాంబు పేలుస్తాడు బిగ్ బాస్ ఒక గంభీరమైన వాయిస్ లో. సరే సమీర్ దానికి ఒప్పేసుకుని, సరే బిగ్ బాస్ మీరు చెప్పిందే కదా నేను చేయాలంటూ ఏంటో ఆ టాస్క్ చెప్పండి అంటూ సమీర్ ప్రొసీడ్ అవుతారు. ఎస్, టాస్క్ వచ్చేసి ఇప్పుడు నేను ఒక నలుగురి పేర్లు చెప్తున్నాను. వాళ్ళు వాళ్ళ సూట్ కేసులో వాడికి దక్కకుండా మీరు చూసుకోవాలి, అది కూడా వాళ్ళకి తెలియకుండా. అండ్ వాళ్ళకే కాదు, హౌస్లో మీతో పాటు ఉంటున్న మిగతా వాళ్ళకు కూడా ఎవ్వరికీ ఈ సీక్రెట్ టాస్క్ గురించి తెలియకూడదు. ఒకవేళ మీరు ఆ టాస్క్ గనక ఎవరితో అయినా షేర్ చేసుకుంటే మీరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటూ బిగ్ బాస్ వార్నింగ్ ఇస్తారు. ఇంకేముంది, సరే అంటూ బయటకు వస్తారు సమీర్. ఇంతకీ ఆ నలుగురు ఎవరు అనుకుంటున్నారా? Dhanraj, Archana, I think it's Mumaith Khan, ఇంకెవరో ఒక నలుగురు. సో వీళ్ళని వీళ్ళ టాస్క్ కి గెలవకుండా చేయడానికి కోసము సమీర్కి ఈ సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఇక సమీర్ బయటకు వచ్చేసి హంగామాగా ఏంటి, ఎవరు సూట్ కేసులు ఎవరికి అందాయి ఇప్పటి వరకు, ఎవరు ఏ టాస్క్ ని ఫినిష్ చేయబోతున్నారు అంటూ ఎంక్వైరీలు చేస్తాడు. ఈలోపు ఒక చిన్న తుఫాను మొదలవుతుంది బిగ్ హౌస్ లో. ఏంటనుకుంటున్నారా? చక్కగా అక్కడ హరితేజ హాల్లో కూర్చొని కాస్త రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఈలోపు ప్రిన్స్, ఆదర్శ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదర్శ్ అంటాడు, మన బిగ్ హౌస్ లో పెళ్లి కాని వాళ్ళు ఎవరున్నారు అని. ప్రిన్స్ నువ్వే కదా, ఇంకా లేడీస్ లో ఎవరున్నారు అని అనగానే హరితేజ హరితేజ అంటూ హరితేజ వైపు టాపిక్ డైవర్ట్ చేస్తారు. ఇక హరితేజకి కోపం వచ్చి అసలు పర్సనల్ విషయాలు ఎందుకు డిస్కస్ చేస్తున్నారు అంటూ ఇన్వాల్వ్ అవుతుంది. ఇక నువ్వెందుకు మధ్యలో మాట్లాడావు, నువ్వెందుకు మాట్లాడావు అంటూ ఈ ఇష్యూని చాలా సీరియస్ చేసి ఇక నీకు సిగ్గులేదు, నువ్వు ఇలా నువ్వు అలా అంటూ ఒకరినొకరు మాటలు అనుకుంటూ ఉంటారు. ఇక హౌస్ లో వాళ్ళందరూ వీళ్ళని కన్సోల్ చేయడానికి ట్రై చేస్తారు. లేదు ఆగండి, ఆపండి, ఇలా కాదు, అలా మాట్లాడుకోవద్దు, అది సీరియస్ అవ్వకూడదు, ఇక వేరేగా తీసుకోకూడదని ఇలా రెండు గొడవలు ఈ రోజు థర్డ్ హౌస్ లో రిపీట్ ఈ రెండు గొడవలు థర్డ్ డే బిగ్ హౌస్ లో చోటు చేసుకుంది. ఒకటి అర్చన అండ్ బిట్వీన్ మధుప్రియ, ఇంకొకటి ఆదర్శ్ కి ప్రిన్స్ కి అలాగే హరితేజకి ఈ గొడవలు జరిగాయి. చూడాలి మరి ఫోర్త్ డే ఏం జరగబోతుందో, ఎలాంటి టాస్క్లు రాబోతున్నాయో అండ్ ఎవరు ఎవరిని హర్ట్ చేస్తారో.